Welcome to T R V news. Khammam వరద బాధితులకు అండగా ఏనుగు సుదర్శన్ రెడ్డి వైఎస్ఆర్ ట్రస్ట్. ఖమ్మం జిల్లాలోని మున్నేరు నది వాగేరు వాగు ప్రకోపానికి బలై నష్టపోయిన ప్రజలకు తన వంతు సహాయకంగా గతంలో అనేక విపత్తుల సమయంలో స్పందించి ఆదుకున్న ఏనుగు సుదర్శన్ రెడ్డి తన వైఎస్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరిగింది. అదే విషయంలో తిరుమలాయ పాలెం తహసీల్దార్, ఎంపీఓ మరియు ఎంపీడీఓలతో కలిసి సీతారామ ప్రాజెక్టుకు ముంపుకు గురై పెద్ద ఎత్తున నివాసాలు, పశువులతో సహా అన్ని రకాల నష్టపోయిన చీకటిగూడెంను సందర్శించి వ్యక్తులుగా తమలాంటి వారు చేసే సహాయం వారి ప్రస్తుత జీవనానికి తోడ్పడుతుంది. కానీ వారి జీవన గమనం మునుపటి వలె సాగించాలి అంటే ప్రభుత్వం మాత్రమే వారి నష్టానికి తగు విధంగా పరిష్కారం చూపగలవని, కావున రాష్ట్ర ప్రభుత్వం ఇట్టి విషయంలో బాధితులకు పూర్తి న్యాయం చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా B J P party S C Morcha Karunakar Satyanarayana Reddy, Vamsi, Mahipal Reddy, Mallesh, Rajasekhar Reddy, Ashok Goud, Bhanu Yadav, Mahesh, Premchand Goud, Mahesh, Arun, Laxman, Manish Reddy, Sarayu Reddy, జాస్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు చూస్తుంటే మేము కొనుక్కుంటే ఇప్పుడు దరికి వచ్చింది. అప్పుడు నెంబర్ లేదు ఇది.
ఆ,
ఇది ఇప్పుడు ఈ బాక్స్ ఇప్పుడు రెండు సార్లు కూలిపోయింది. ముందు పేరు కూలితే మళ్ళీ రూమ్ వేసుకున్నాను.
ఆ,
పొలం పెట్టుకుంటున్నా. మాకు ఊళ్ళో పెద్ద డాబా ఉంది. డాబా పేరు కానీ అది కూడా కూలిపోతుంది.
ఆ,
ఐదు నెలలు మేము యాభై ఎకరాలు పోయినా ఈ ఖమ్మంలో మా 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 అత్తకి మేనగోడలు రమ్మంటారు.
ఆ. ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు మళ్ళీ నువ్వు? ఇల్లు మొత్తం కూలిపోయింది కదా, ఆడపోయి ఉంటున్నావా?
ఖమ్మం అక్క అక్క పిల్లగాళ్ళు కూడా కిరాయి తీసుకొని పోయారు, ఇల్లు ఉంటారు.
జాగ్రత్తగా ఉండు. ఆ.
ఇక రమ్మందిలే కానీ ఆడ.
ఇంటింటికి పోయి రోడ్ల మీద ఎక్కడ మీరు? ఆ. ఏయ్.
దశమాశ్రితాः మూలే తత్ర శ్రిత బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాः కుక్షో దశాంగరా సర్వే సప్తద్వీపా వసుంధరా.